అది సిఎస్ఆర్ కింద దివీస్ వాళ్ళు డెవలప్మెంట్ చేసుకోవటం, ఆ డెవలప్మెంట్ చేసే సమయంలో మరి ఆ హైట్స్ అవన్నీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎన్హెచ్ కానీ, అలాగే రెవెన్యూ కానీ అందరూ కలిసి కోఆర్డినేషన్ తోటి అవన్నీ ఒక సిస్టమేటిక్ చేసి ఉంటే ఈ సమస్య వచ్చిండేది కాదు. వీళ్ళు ఒకరి మీద ఒకరు బ్లేమ్ చేసుకుంటూ ఇది ఇరిగేషన్ వాళ్ళు ఒక పక్క, హైవే ఒక పక్క, మున్సిపాలిటీ ఒక పక్క, లేదా రెవెన్యూ ఒక పక్క, అందరూ కూడా ఎవరి పాటికి వాళ్ళు ఉండటం వల్ల ఆ లెవెల్స్ అవి సరిగా లేక ఇక్కడ వాటర్ స్టాగ్నేషన్ అయిపోవడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా చెరువులో కూడా అనాథరైజ్డ్గా కొంత నీళ్లు ఎక్కువ ఫ్లో కాకుండా మధ్యలో ఈ ఫెన్సింగ్ అది పెట్టడం, జాలీలు అవి, దాంతోపాటు లెవెల్స్ ఏదైతే హైవేలో వాటర్ స్టాక్ అవుతుందో దానికంటే ఒక దాదాపు ఒక అడుగు పైన లెవెల్ అది చెరువు నీళ్లు ఎక్కువ ఉండటం, అందువల్ల ఇక్కడ నీళ్లు దాని లోపలికి ఫ్రీగా ఫ్లో కావట్లేదని కూడా చెప్పడం జరిగింది. దీని మీద అందరు అధికారులతో మాట్లాడిన తర్వాత దానికి వేరియస్ ఆప్షన్స్ చెప్పడం జరుగుతూ ఉంది. ఒకటి, ఏదైతే అక్కడ అవుట్ఫ్లోకి సంబంధించిన మెష్ ఒకటి తీయాలని చెప్పారు, అది వెంటనే చెప్పి అది తీసేయించడం జరుగుతుంది. అలాగే రెండోది, అక్కడ కొంత హైట్ తగ్గిస్తే అప్పుడు ఇక్కడి నుంచి వాటర్ ఫ్రీగా ఫ్లో అవుద్దని చెప్పని ఒక ఆప్షన్ చెప్పారు. దాంతోపాటు ఇంకొక ఆప్షన్ కూడా ఏంటంటే, ఏదైతే ఇన్ఫ్లో ఉందో చెరువులోకి, ఆ ఇన్ఫ్లో వచ్చే వాటికి సంబంధించి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి దాన్ని అక్కడే డైవర్ట్ చేస్తే చెరువులోకి వాటర్ తగ్గితే ఆటోమేటిక్గా కొంత ఇక్కడ స్టాగ్నేషన్ కాదని ఒక ఆప్షన్ చెప్పారు. వీటితో పాటు ప్రధానంగా అక్కడ లెవెల్ తగ్గిస్తే ఆ అవుట్ఫ్లో ఎక్కువ అయ్యి ఏదైతే పొలాల్లోకి రైతులు వ్యవసాయం చేసుకుంటారో వాళ్ళకు కొంత ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ కన్సర్న్ కూడా ఆలోచించాలని చెప్పారు. ఇవన్నీ కూడా దీంట్లో రకరకాల ఆప్షన్స్ అధికారులతో మాట్లాడాక చెప్తా ఉన్నారు. అయితే ఒకటి మాత్రం గ్యారంటీ, దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం చూపించాల్సిన అవసరం చాలా ఇమీడియట్గా ఉంది. ఎందుకంటే ఇది ఒక ప్రధాన హైవే, అందులో ఒక ఇంపార్టెంట్ జంక్షన్ కూడలి ఇది. ఇటువంటి ప్రాంతంలో వర్షం పడ్డ ప్రతిసారి కూడా ఇలా ఇబ్బందులు పడటం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది క్షమించరాని నేరం. దీనికి సొల్యూషన్ ఖచ్చితంగా చూపించాలి. నేను ఎన్హెచ్ వాళ్ళని, అలాగే ఇరిగేషన్ వాళ్ళని, అలాగే కమిషనర్ జిఎంసీకి సంబంధించి అందరితో కలిపి ఒక ఎక్స్పర్ట్స్ ముగ్గురు కూడా మాట్లాడుకొని ఎలా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలనే దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటాం. ఒక 1 వీక్లో వాళ్ళు ఒక రిపోర్ట్ ఒకటి తయారు చేస్తారు. తయారు చేసినాక దాని ప్రకారం అవుట్ఫ్లో అక్కడ లెవెల్ తగ్గించటమా, లేదు ఇన్ఫ్లో వచ్చేదాన్ని డైవర్ట్ చేయటమా, లేదు ఇంకేదైనా వేరే మార్గం ఉందా, ఇవన్నీ కూడా ఒకసారి అందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ని బట్టి ఒక డెసిషన్ తీసుకొని ఈ సమస్యకి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా చూపిస్తాం. అలాగే అక్కడ ఏదైతే సంగివలస చెరువు దివీసు చేసిన తర్వాత ఒక రకంగా మంచి బ్యూటిఫుల్గా తయారైంది అనుకున్నాం. కానీ అక్కడ స్థానికంగా ఉన్న మహిళలు కానీ అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు కానీ వాళ్ళు చెప్పే బాధలు ఎట్టా ఉంటే కొంత చాలా ఇబ్బందిగా కూడా అనిపించింది. సాయంత్రం అయిందంటే అక్కడ అసాంఘిక కార్యకలాపాలకి అది కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందని చెప్పి చెప్తా ఉన్నారు. మన సందీప్ అలాగే రాజబాబు కూడా చెప్పారు. ఏదైతే నైటు పెట్రోలింగ్ కూడా పెంచాలని, అలాగే సీసీ కెమెరాలు అలాగే లైటింగ్ కూడా పెట్టి ఎవరు కూడా ఎవరైనా సాయంత్రం ఓల్డ్ ఏజ్ పీపుల్ లేకపోతే వాక్ చేయాలనుకున్న వాళ్ళు అటువంటి వాళ్ళు వచ్చి దాన్ని వాడుకోవాలి తప్ప ఏదో డ్రింక్ చేసేవాళ్ళు లేకపోతే వేరే ఆకతాయి పనులు చేసే వాళ్ళకి కూడా అది ఒక కేర్ ఆఫ్ దీని కింద కాకూడదు. దాన్ని కంట్రోల్ చేయాలని చెప్పి కూడా పోలీసు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి వాటిని అలో చేయకూడదు. అలాగే చెరువులో కూడా చూసాం, చాలా అపరిశుభ్రంగా ఉంది, చెత్త చెదారం అంతా కూడా. పైన గట్టు పైన బండి పైన కూడా చాలా డెబ్రిస్ అంతా ఉంది. చెరువులో కూడా చాలా చెత్త చెదారం పేరుకొని ఉంది. దాన్ని కూడా జీవీఎంసీ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా రెగ్యులర్గా క్లీన్ చేయాలని. ఇవన్నీ కూడా ఒక 1 వీక్ 10 డేస్లో మళ్ళీ నేనే స్వయంగా మళ్ళీ వస్తాను. వచ్చి దీనికి సంబంధించి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా తయారు చేస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే ఈ సంగివలస ఈ ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాలుగా వర్షాలు పడ్డప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా వాటరు స్టాగ్నేషన్ కావటం, ఈ రోడ్డు మీద ఎవరైనా ప్రయాణించాలంటే వాహనదారులు కానీ లేకపోతే టూ వీలర్స్ కానీ అలాగే ప్రత్యేకించి పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలాసార్లు దీని మీద స్థానిక నాయకులు వాళ్ళందరూ కూడా అధికారులతో కంప్లైంట్ చేసినప్పుడు కూడా దానికి ఏమీ సొల్యూషన్ లేని నేపథ్యంలో నిన్నటి నుంచి విశాఖలో భారీ వర్షాలు కురుస్తున్న కారణం వల్ల ఈరోజు ఉదయం ఇక్కడ హెవీగా వాటరు స్టాక్ అయ్యాయి. ఒక్కసారి వచ్చి చూస్తే బాగుంటుందని చెప్పిన మన నాయకులు చెప్పడం, దానికి స్వయంగా మేము అందరూ రావటం, దీన్ని చూడటం జరిగింది.
గట్టిగా ఇచ్చారు, అదే రాసుకున్నాను. అసలేం ఫోటోగ్రాఫర్ దగ్గర కనుక రావాలి వెనక్కి కొంచెం. నువ్వు కవర్ చేయదు, నిన్నే కవర్ చేయదు. అని కొంచెం వెనక్కి రావాలి. ఓకే, అలా ఉంది. సరిపోతుంది, సరిపోతుంది, సరిపోతుంది.